జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ఎల్లుండి మే పదమూడుతోని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చర్మగీతం పాడబోతున్నారు. అలవిగాని హామీలతోని అధికారంలోకి వచ్చి సమాజంలోని ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మోసం చేసి ప్రజలతో పాటు ఉద్యోగస్తులను కూడా అన్ని విధాలుగా వాళ్ళకి రావాల్సిన హక్కులను కూడా హరించి ప్రశ్నిస్తే కేసులు పెట్టి జైలు పాలు చేసిన ఈ నరకాసురుడు, ఈ ఫ్యాక్షనిస్టు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం అధోగతి పాలు చేశాడు. ఏ ముఖ్యమంత్రి అయినా వచ్చిన అవకాశాన్ని రాష్ట్రంలో అభివృద్ధి కోసం ఆ పదవిని ఉపయోగిస్తారు. కానీ ఈ వ్యక్తి దాన్ని అరాచకం కోసం ఉపయోగించారు. మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, మేమేం చేస్తే అది చెల్లుద్ది, మేం చేసిందే రాజ్యాంగం, భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది, అంబేద్కర్ గారి రాజ్యాంగం, అది అన్ని రాష్ట్రాల్లో అమలైద్ది అనేది లేకుండా వీళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరిచారు ఐదు సంవత్సరాలు. దానికి కొంతమంది పోలీసు అధికారులు ఒత్తాసు పలికారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు కొంతమంది ఈ స్థాయికి దిగజా దిగజారడం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారి. ఒక వైసీపీ కార్యకర్తలాగా పనిచేశారు. అందుకే కొంతమంది మీద ఎలక్షన్ కమిషన్ వేటు వేసింది. ఈ డీజీపీగా ఉన్న మొన్నటిదాకా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డి ఆయన తొలగించినా కానీ ఆయన కొంతమంది ఎస్పీలకి, డిఐజీలకు ఫోన్ చేసి మరలా వచ్చే జగన్మోహన్ రెడ్డి మీరు సరిగా పనిచేయకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెడతామని బెదిరిస్తున్నారు. ఇది ఒళ్ళు బలిసిన వ్యవహారం అన్నమాట ఈ రాజేంద్రనాథ్ రెడ్డికి. అందుకే ఈరోజు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటములు ప్రతిపక్ష ఓట్లు చీలకుండా ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఈరోజు అన్ని సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి, అన్ని ఏకపక్షంగా కూటమికి అధికారం రాబోతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు రాబోతా ఉన్నాయని చెప్పి కూడా ప్రతి సర్వే చెప్తా ఉంది. దీనికి కారణం ఏంటి? ఏ ఒక్క వర్గం కూడా రాష్ట్రంలో సంతృప్తిగా లేకపోవటం. ఇది అసంతృప్తి కాదు, తిరుగుబాటు. ఒక బంతిని నేలకేసి కొడితే ఎంత బలంగా పైకి లేస్తుందో అణచివేయాలనుకున్న ప్రజలు కూడా అంతే విధంగా తిరుగుబాటు చేసి ఈరోజు ఈ సైకోని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులు ప్రతి పౌరుడు కూడా సమానంగానే ఉంటాయి. ఇక్కడ ఏ ఒక్క వ్యక్తి కూడా రాజ్యాంగంలో అతీతులు కారు. కానీ ఈ వ్యక్తి అసలు మాట్లాడే స్వేచ్ఛ కూడా ఎవరికి ఉండకూడదు, ఎదుటి పార్టీలను ఉండనీయను, కేసులు పెట్టి జైల్లో వేస్తాం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని వ్యక్తిగతంగా దూషించటం, అసెంబ్లీలో మంత్రులు ఎమ్మెల్యేలు మాట్లాడితే ఒక దుర్యోధనుడు దుశ్శాసనలాగా వికటాటహాసంగా నవ్వటం, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా మహానాడులో కానీ ఎక్కడన్నా ఎవరి గురించి జగన్మోహన్ రెడ్డి గురించి కాంట్రవర్షియల్గా మాట్లాడితే ఎవరన్నా దాన్ని మైక్ కట్ చేసి అట్లా మాట్లాడకూడదని చెప్తాడు. కానీ ఇతను వికటాటహాసం చేస్తాడు, ఒక దుర్యోధనుడు దుశ్శాసనలాగా. అందుకే నిండు సభలో ద్రౌపది ద్రౌపదిని అవమానించిన దుశ్శాసనునికి, దాన్ని ప్రోత్సహించిన దుర్యోధనునికి ఏ గతి పెట్టిందో అదే గతి జగన్మోహన్ రెడ్డికి పట్టబోతా ఉంది. బాబాయిని చంపినోడు, తల్లిని చెల్లిని బజార్ని పెట్టినోడు, షర్మిల రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డికి పుట్టలేదని వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేసిన వాళ్ళు, అంటే తల్లి శీలాన్ని కూడా పదవి కోసం శంకించిన వ్యక్తి, ఇక మహిళలు కుటుంబ సభ్యుల్ని గౌరవించలేని వ్యక్తి ఇక సాటి మహిళల్ని గౌరవిస్తాడు. చండాలమైన ఒక వ్యక్తి ముఖ్యమంత్రి పీఠ మీద కూర్చోవటానికి అనర్హుడు. నేను వాళ్ళ చెల్లెలు ప్రెస్ మీట్ కూడా చూశారు. మూడు వేల కిలోమీటర్లు జగనన్న వదిలిన వదిలిన బాణాన్ని అని చెప్పిన వ్యక్తి ఆమె. ఈరోజు ఆమె వ్యక్తిత్వాన్ని కూడా హరించే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. తల్లిని కూడా బజార్కి ఇస్తున్నారు. అంటే ఎవరి కోసమని అడుగుతున్నాను. వీళ్ళ సమాజాన్ని బాగు చేసేది. కుటుంబ వ్యవస్థ మనకి భారతదేశంలో కుటుంబ వ్యవస్థ అత్యంత బ బలమైంది. ఒకరికొకరు గౌరవించుకునే విధానం ఉంది భారతదేశం. ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది.
దాన్ని కూడా హరించే విధంగా ఇట్లా ప్రవర్తిస్తే ఇలాంటి దుర్మార్గులు ముఖ్యమంత్రి పీఠ మీద కాదు కదా, రాజకీయాల నుంచే వెలేయాలా, అసలు సమాజం నుంచి కూడా వెలేయాలి ఇట్లాంటి వాళ్ళు. అందుకనే మన ప్రజాస్వామ్యాన్ని బతికించుకోవాలి. వీళ్ళ అయ్యే జాగీర్ కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంది. రాజధాని లేకుండా చేసిన ఈ ముఖ్యమంత్రి గుంటూరు జిల్లాలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని మన మీ అందరి ఆశీస్సులతోని, మీ అందరి మద్దతుతోని నేను వరుసగా ఏడోసారి నేను ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను ఒకే పార్టీలో ఒకే నియోజకవర్గంలో ఏడు సార్లు అంటే అది భగవంతుడు నాకు ఇచ్చిన ఆశీస్సులు కావచ్చు, ఈ నియోజకవర్గ ప్రజలు నాకు ఇచ్చిన ఆశీస్సులు కావచ్చు, లేదా నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఆశీస్సులు కానీ భగవంతుడు ఆశీస్సులు నాకు ఉన్నాయి. రాజకీయాల్లో పదవులు ఉంటేనే కాదు, ఇక్కడ పదవులు లేకపోయినా ప్రజల పట్ల అభిమానం, చిత్తశుద్ధి ఉండాలి. పనిచేయాలనే చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఆ రాజకీయ నాయకుడికి పరిపక్వత వస్తుంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి పనులు తప్పితే ఐదు సంవత్సరాలు లేవు. ఇంకా నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలా. అందుకే నేను పార్టీ ఇచ్చిన సూపర్ సిక్స్తో పాటు వ్యక్తిగతంగా కూడా సూపర్ సిక్స్ కార్యక్రమాలు పెట్టాను. ఒకటి గురజాల కేంద్రంగా పల్నాడు జిల్లా, రెండు చంద్రన్న బీమా ఐదు ఐదు లక్షల నుంచి పది లక్షలు చేశారు. దానికి లక్ష యాభై వేల మందికి నేనే ఇన్సూరెన్స్ కట్టి పది లక్షల రూపాయల బాండ్ ఒక్కొక్కరికి ఇవ్వబోతున్నా, లక్ష యాభై వేల మందికి. ఇది పేదవాళ్ళకి చాలా ఉపయోగపడుద్ది. ప్రభుత్వం ఇచ్చే మూడు గ్యాస్ సిలిండర్తో పాటు నేను కూడా ఐదు సంవత్సరాలు నన్ను ఆదరించిన అక్కలకి చెల్లెలకి ఒక గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇవ్వబోతున్నాను. యూత్ పాలసీ కూడా చేసుకొచ్చి పదిహేను వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వబోతున్నాం. ముస్లిం సోదరులకు హాజ్ యాత్రకు వెళ్ళడానికి లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. ఈ మధ్య పార్టీలో తెలుగుదేశం జనసేన పార్టీల మేనిఫెస్టోలో కూడా ఒక లక్ష రూపాయలు హాజ్ యాత్రకు పెట్టారు. అంటే గురజాల నియోజకవర్గంలో ప్రభుత్వం నుంచి లక్ష రూపాయలు, మనం ఇచ్చే లక్ష రెండు లక్షల రూపాయలు గురజాల నియోజకవర్గం ముస్లిం సోదరులకి వర్తిస్తాయి. క్రిస్టియన్ సోదరులకి వెలాంగిని వెళ్ళడానికి ఉచిత బస్సు యాత్ర.
మసీదుల నిర్మాణానికి రంజాన్ నెల వస్తే పదివేల రూపాయలు ఇస్తా అన్నాం. దుల్హం పథకం కింద ప్రభుత్వం ఇచ్చేదానితో పాటుగా పదివేల రూపాయలు ఇస్తా అన్నాం. సో ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా మనం పెట్టాం. గతంలో కూడా పసుపు కుంకుమ కానీ, షష్టి పూర్తి కానీ, సీమంతం కార్యక్రమాలు కూడా చాలా చేసాం. దళిత తేజం ఇవన్నీ కూడా చేశాం. నేను మిమ్మల్ని కోరేది, మీడియా సోదరులు కూడా చాలామంది నాకు ముప్పై సంవత్సరాల్లో మద్దతుగా ఉన్నారు. తొంభై నాలుగులో నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు కొంతమంది ఈరోజు లేకపోవచ్చు కానీ నా రంగంలో, కానీ వ్యక్తిగతంగా నా స్నేహితులుగా ఉన్నారు. మీడియా కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా నాకు బాగా సపోర్ట్ చేశారు. అందుకనే గతంలో కూడా కొంత చూస్తే కొన్ని పట్టాలు కూడా మనం ఇచ్చాం చాలా చోట్ల. రేపు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలోని మీడియా మిత్రులందరూ కూడా ఇళ్ల స్థలాలతో పాటు వాళ్ళకి ఇల్లు కూడా కట్టి ఇవ్వడం జరుగుతుంది గురజాల నియోజకవర్గం. ఇప్పుడు టిడ్కో ఇల్లు మేము ఆరు వేలు తెచ్చాం. ఎనభై శాతం పూర్తి చేస్తే ఆ మిగతా ఇరవై శాతం వాళ్ళు పూర్తి చేయలేదు. నేను ఒక నిధి కూడా పెట్టాను, అది కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. అందుకని ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా మనం వర్తింపజేయడంతో పాటు వ్యక్తిగతంగా నేను కూడా మీడియా మిత్రులకి అండదండలుగా ఉంటాను. మీరు కూడా ఎప్పుడు ఏ ప్రెస్ మీట్ పెట్టినా చాలా బాగా దాన్ని కవరేజ్ చేశారు, పబ్లిక్లో తీసుకెళ్లారు. మీ అందరికి కూడా ధన్యవాదాలు. నేను అందరు కూడా అప్పీల్ చేసేది, ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మీ అన్నగా, మీ తమ్ముడిగా మంచి మెజారిటీతోని గెలిపించండి. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న లావు శ్రీకృష్ణదేవరాయలకు కూడా మంచి మెజారిటీ ఇవ్వండి. ఈ నియోజకవర్గ అభివృద్ధి అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఎక్కువ నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా, అదేవిధంగా యూత్కి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసేదానికి నిధులు తీసుకొచ్చి కూడా చేస్తాం. వ్యక్తిగతంగా నేను పెట్టిన ప్రతి పథకం కూడా ఇమ్మీడియట్గా అమలయ్యేటట్టుగా కూడా దాన్ని మేము కూడా వెంటనే కూడా అమలయ్యేటట్టుగా చేస్తాం. సో ఐదు సంవత్సరాల అరాచక ప్రభుత్వానికి, వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడదాం, ప్రజాస్వామ్యాన్ని బతికిద్దాం, కూటమిని గెలిపిద్దాం. దయచేసి I'm request to all Gurazala family members అందరూ కూడా, మీ అందరూ కూడా చేతులెత్తి వినయంగా నమస్కరిస్తూ చెప్తున్నా, అందరూ కూడా మీరు సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా శ్రీకృష్ణదేవరాయలు గారికి వేయండి. మేమిద్దరం కూడా గురజాల నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతాం. పార్టీలకు అతీతంగా వీళ్ళు పార్టీలు చూసి పథకాలు ఇచ్చారు కొన్ని, మేము పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి పేదవాడికి, మాకు ఓటేసినా వేయకపోయినా ప్రతి పేదవాడికి కూడా పథకాలు అందే విధంగా కూడా చేస్తాం. గురజాల నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం. దయచేసి అందరూ కూడా పార్టీలకు అతీతంగా సహకరించి ఎల్లుండి జరగబోయే పదమూడు జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఏదో మీ పత్రాలు మీకు ఇస్తామని చెప్పారు. చెప్పారా? నేను చూడలే పేపర్లు. అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే పరిస్థితి ఉంది, వీళ్ళని నమ్మే పరిస్థితి కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసిన వ్యక్తులు అన్ని కార్పొరేషన్లు రద్దు చేశారు. S C, S T, B C, minority, Kapu corporation రద్దు చేశారు. విచిత్రం ఏంటంటే ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టారు. అది విచిత్రం, చాలా విచిత్రం అన్నమాట. ఈ ఈ దుర్మార్గం మనుషులను చంపి పార్సిల్ చేస్తే దళితుల్ని ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని తిరుగుతారు. కోడికత్తి డ్రామా ఆడిన సీన్ని ఐదు సంవత్సరాలు జైల్లో ఉంచారు. అటెంప్ట్ మర్డర్ కేసులో వారం రోజులు బెయిల్ వచ్చింది. ఎందుకు అంటే నిజాలు బయటకు వస్తాయనా? మరి దాంతో అధికారంలోకి వచ్చారే. మరి కొత్తగా మళ్ళీ గులకరాయి డ్రామా ఆడాడు, అది ఇంకా సీన్ బండల, అది రివర్స్ అయింది. గులకరాయి డ్రామా రివర్స్ అయింది సీన్, ఇంక ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. అందుకని ఇది మన రాష్ట్రం, ఇది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈరోజు అందరిపై ఉంది. గురజాల నియోజకవర్గంలో కూడా పద్నాలుగు పంతొమ్మిది కానీ అంతకుముందు కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ కాసు మహేష్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక అరాచకం ఈ నియోజకవర్గంలో తాండవించింది. పరాయి వ్యక్తులు, ఈ నియోజకవర్గమైన ప్రేమ లేని వాళ్ళు, ఈ నియోజకవర్గమైన అభిమానం లేని వాళ్ళు, కేవలం మన సంపద పట్ల ఉన్నవాళ్ళు, ప్రేమ ఉన్నవాళ్ళు నా మీద అనేక ఆరోపణలు చేశారు.
నా మీద మైనింగ్ ఆరోపణలు చేశారు. తర్వాత విచ్చలవిడితనంగా సాక్షి పత్రికలో పుంకాను పుంకాలుగా వార్తలు రాశారు. సాక్షి టీవీలో వేశారు. యరపతినేని శ్రీనివాసరావు జైలుకి పంపిస్తామన్నారు. వేల కోట్ల అవినీతి ఉందన్నారు. ఆస్తులు రికవరీ చేస్తామన్నారు. ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఏం గడ్డి పీకారే అని అడుగుతున్నా. కాసు మహేష్ రెడ్డి ఇంత పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చాడు కదా నా మీద. సాక్షి పత్రికలో రాశాడు కదా, ఒక ముఖ్యమంత్రి కింద ఉండే సాక్షి పత్రిక ఛానల్ అక్రమాల గనుడు యరపతినేని అని చెప్పి రాశారు ఈ సాక్షి నా కొడుకులు. ఏం పీకారు నా కొడుకులారా మీరు సాక్షి పత్రిక సాక్షి అని అడుగుతున్నా ఈ నా కొడుకులు, ఆమె అడ్డగోలుగా రాసిన నా కొడుకులు. చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా. మేము మనుషులమే కదరా. మీ ముఖ్యమంత్రి అడ్డగోలుగా రాస్తేనేమో అది పెద్దది. నేను అడుగుతాను, ఈ నియోజకవర్గంలో కాసు మహేష్ రెడ్డి ఇన్ని అక్రమాలు చేశాడు, మీరు సాక్షి పత్రికలు ఎప్పుడైనా రాశారా? ఈరోజు మేము అధికారంలో లేకపోతే కూడా మా మీద అడ్డగోలుగా రాస్తున్నారు, ఇంకా అదని ఇదని. యరపతినేని శ్రీనివాసరావు వైసీపీలో చేరతాడని రాశారు సాక్షి పత్రికలో. నేను చెప్పా, జగన్మోహన్ రెడ్డి టీడీపీలో చేరడం ఎంత నిజమో, నేను వైసీపీలో చేరడం ఎంత నిజమని నేను కూడా ప్రెస్ మీట్లో చెప్పాను. ఇష్టారాజ్యంగా బరితెగించిన రాతలు ఇదాన్ని అదని. విలువలుంటే కదా నా కొడుకులకి, విలువలుంటే రాస్తారు, విలువలే నా కొడుకులకి ఏముంటుంది వాళ్ళకి ఏది పడితే అది రాస్తారు. అందుకని ఇట్లాంటి వాళ్ళు పట్టించుకోకూడదు. వీళ్ళందరి మీద డెఫర్మేషన్ సూట్ వేస్తాం రేపు మేము గెలిచిన తర్వాత. ఐదు సంవత్సరాలు అనేక రకాలుగా మా మీద రాసి మానసిక వేదనకు గురి చేసిన సాక్షి ఛానల్ వీళ్ళ మీద కానీ, లేకపోతే కాసు మహేష్ రెడ్డి మీద కానీ, కుక్కల్లాగా వాగిన వైసీపీ వాళ్ళ మీద కానీ డెఫర్మేషన్ సూట్ వేస్తాం. ఎవరి పరిధిలో ఎవరు ఉండాలో కూడా నిర్ణయిస్తాం. ఈ వ్యక్తి ఎమ్మెల్యే అయిన తర్వాత మైనింగ్ కానీ, కాసు మహేష్ రెడ్డి ఇసుక కానీ, మట్టి కానీ, తెలంగాణ మద్యం కానీ, అదేవిధంగా పేకాట క్లబ్బులు కానీ, దొంగ నోట్ల తయారీ కానీ, ఒకటి కాదు మూడు వేల ఎకరాల భూములు ఆక్రమించారు. పిడుగురాళ్ళలో కూడా బైపాస్ చుట్టుకొని చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి. దాచేపల్లి, మాచవరం, గురజాల అక్రమ మైనింగ్. నేను మాడుగుల దయద చూసా, అది ఇంకో ఓబులాపురం మైన్. అది చూస్తే పెద్ద పెద్ద గుంతలు కొల్లగొట్టేశారు, రంగురాళ్ళు అమ్మేశారు. ఎక్కడికక్కడ చెరువు ప్రాంతం మొత్తం ఆక్రమించుకున్నారు మొత్తం పిడుగురాళ్ళు.
ఈయన చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఈ ఐదేళ్ళు. ఇంకా రేపు ఎల్లుండి ఇంటికి పోవడానికి రెడీగా ఉన్నాడు. పద్నాలుగు పంతొమ్మిది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక వైసీపీ కార్యకర్త కూడా చనిపోలే. హత్యా రాజకీయాలు నేను చేయలే, అభివృద్ధి చేశాను నియోజకవర్గాన్ని. కానీ నేను ఎప్పుడు చెప్తా మీకు ప్రెస్ మీట్లో, ఈ పదకొండు మంది ఎవరు వీళ్ళు? వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు. S C, S T, B C, minority, Kapu నాయకులు వీళ్ళు. ఏం పాపం చేశారని పదకొండు మంది చంపారని అడుగుతున్నా. What is the reason? పద్నాలుగు పంతొమ్మిది మధ్య చనిపోయారా వైసీపీ కార్యకర్తలు? మేము దాడులు చేసాము, ఆస్తుల మీద వ్యాపారాలు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ వైసీపీ నాయకుల వ్యాపారాలతో నేను పోలేదు. కానీ ఇతను వచ్చిన తర్వాత వీళ్ళు చేసుకోకూడదు, పలానా కుల వాళ్ళు చేసుకోకూడదు, పలానా పార్టీ వాళ్ళు వ్యాపారాలు చేసుకోకూడదు అంటే మేము వచ్చినా కూడా అదే అనాలా ఏంటి? మీరు వైసీపీ వాళ్ళు వ్యాపారం చేసుకోకూడదు అని మేము అనలేదు కదా. ఎందుకు చంపారు ఈ పదకొండు మందిని అడుగుతున్నా. యరపతినేని శ్రీనివాసరావు కూడా హత్య రాజకీయాలు చేశాడు అని చెబుతారు ప్రెస్ మీట్లో. ఒక మనిషి నా ఫోటో నేను పదకొండు మంది చూపెట్టా, నువ్వు చూపెట్టా ఒక ఫోటో చూపెట్టు. నా వల్ల చనిపోయిన కుటుంబాలు డబ్బుల కోసం అధికారం కోసం చంపితే వీళ్ళని ఎలా తిరిగి తీసుకురాగలుగుతారు? ఈ కుటుంబం ఎలా రికవర్ అయిద్దని మీరు చెప్పాల్సిన అవసరం ఈ దుర్మార్గుడు వాసుమారెడ్డి మీద ఉంది. ఎనిమిది మంది పిల్లలు వీళ్ళు. తుమ్మల చెరువులో ముగ్గురు, తంగెళ్ళ ఒకళ్ళు, నారాయణపురం ఒకళ్ళు, నడికూడి ఒకళ్ళు, దాచిపల్లి మండలం శ్రీనివాసపురం ఇద్దరు. దీంట్లో ఇద్దరు కాపు పిల్లలు ఉన్నారు, ముగ్గురు ముస్లిం పిల్లలు ఉన్నారు, మిగతా వాళ్ళు బీసీలు ఉన్నారు. వీళ్ళు చేసిన అక్రమ మైనింగ్లు కొంతపడి ఒకళ్ళు ఇద్దరు కాదు ఎనిమిది మంది చిన్న సొమ్ముతోని మళ్ళీ నేను పేదవాడిని, నాకు టీవీ లేదు, నాకు పేపర్ లేదంటే ఈ సాక్షి ఎవరిది పత్రిక, సాక్షి టీవీ ఎవరిది, ఇది ఎవడికి పుట్టింది సాక్షి టీవీ ఎవడి ఎవరిది? మీది కాదా? మీది కానప్పుడు దాని మీద ఎవరి బొమ్మ ఉంది, దాని ఎడిటర్ ఎవరు, దాని ఓనర్ ఎవరు? అవినీతి పత్రిక సాక్షి పత్రిక. వాడే అవినీతిలో పుట్టి వాడు రోజు మా గురించి రాస్తాడు, ఏం లేకపోయినా. నా మేము కూడా చాలా రాశాడు, యరపతినేనికి సీట్ రాదు, యరపతినేని పోయి అసత్య ప్రచారాలు చేయాలా, మరి వచ్చింది కదా. రేపు ఇంకోటి రాస్తాడు, అన్నీ కూడా నువ్వు స్టాండ్ కావాలా. నేను చెప్పా యరపతినేని సీట్ వస్తే నీ పత్రిక మూసేసుకుంటావరా చెత్త నా కొడుకు అని అడిగాను సాక్షి. వాడు మళ్ళీ దానికి కౌంటర్ ఇవ్వడాడు. వీడు పెద్ద నీతి నిజాయితీలు ఉన్నట్టు ఈ వైసీపీ పార్టీ సాక్షి పత్రిక వాడు ఎదుటోళ్ళ గురించి రాస్తారు. అసలు ఈ పత్రిక పుట్టింది సిబిఐ ఈడీ ఏం తెచ్చింది? ఈ పత్రిక పుట్టిందే అవినీతి నుంచి పుట్టింది. నీతి జాతి లేని పత్రిక సాక్షి పత్రిక, సాక్షి ఛానల్. దానికి నీతి జాతి లేదు.
అందుకని మనందరం కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏంటిది? మన సంపద మీద, మన భూముల మీద, మన హక్కుల మీద వీళ్ళెవరు ఈ ఈ యాక్ట్ తీసుకురావడానికి? G O number five one two ఎందుకు తీసుకొచ్చారు? ఇరవై మూడు డిసెంబర్ ఎందుకు ఉత్తర్వులు ఇచ్చారు? ఈ భూ భక్ష చట్టంపై ప్రజల్లో వ్యతిరేకత తీవ్రంగా ఉంది. అంటే నీ భూమి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే పత్రాలు నీ దగ్గర ఉండవు, వాళ్ళ దగ్గర ఉంటాయంట, నీకు ఒక స్లిప్ ఇస్తారంట. నీ భూమిని వేరే వాళ్ళు క్లెయిమ్ చేస్తే నువ్వు నిరూపించుకోవాలంట. అది కోర్టుకి వెళ్ళాలంటే వాళ్ళ అనుమతి ఇవ్వాలంట. ఇన్ టైం ప్రాపర్ టైంలో నువ్వు నిరూపించుకోకపోతే యాక్ట్ ప్రకారం నీ ఆస్తి వాళ్ళకి పోద్దంట క్లెయిమ్ చేసిన వాళ్ళకి. ఇది ఎక్కడ యాక్ట్ అని అడుగుతున్నా. అసలు ఎవరిచ్చారు మీకు అధికారం? ప్రజల హక్కుల్ని, ప్రజల ఆస్తుల్ని, ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులన్నీ అయిపోయినాయి. ఇంకా రాష్ట్రంలో సెక్రటేరియట్ని కూడా తనఖా పెట్టేశారు. విశాఖపట్నంలో ఎనభై వేల కోట్ల భూముల్ని తనఖా పెట్టేశారు. శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా మొత్తం తీర ప్రాంతం అంతా అప్పచెప్పారు వాళ్ళ సొంత మనుషులకి. పరిశ్రమలు వెళ్ళగొట్టారు. ఎవడో పరిశ్రమ పెట్టాలని వస్తే షేర్లు, లంచాలు. అది అయిపోయిన తర్వాత ఇక పెట్టడానికి ఏం లేవేం పాపం, ఇప్పుడు మనమేం పడ్డారు, ప్రజలు ఏం పడ్డారు. మీకు ఈ అధికారం అసలు ఎవరు ఇచ్చారని అడుగుతున్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజాని. మా ఆస్తుల్ని మేము కొనుక్కుంటాం, ఆస్తి అది వారసత్వంగా మా పిల్లలకు వచ్చింది, దాని హక్కులు మా దగ్గర ఉండాలి కదా. దాని పత్రాలు లేకపోతే మాకేం హక్కు ఉంటుంది? రేపు నువ్వు బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకుంటావు నా ఆస్తిని, లేదా నువ్వు అమ్ముకుంటావు, దీనికి ఎవడు జవాబుదారితనం? సో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ముఖ్యమంత్రిగా మొదటి సంతకం డిఎస్సి మీద. ఉద్యోగ ఆంధ్రప్రదేశ్గా రావాల్సింది నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. గంజాయి వనంగా తయారు చేశారు ఆంధ్రప్రదేశ్. ఎక్కడ చూసినా గంజాయి అమ్మకాలు, ఎక్కడ చూసినా లెక్కర అమ్మకాలు, నాసి రకం లెక్కరమే ప్రజలు ప్రాణాలు తీశారు. సో అందుకే దీన్ని మనం ఉద్యోగ ఉద్యోగ కల్పన ధ్యేయంగా కూడా మొదటి సంతకం రేపు ప్రభుత్వం రాగానే. రెండోది ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు. పూర్వ విధానాన్ని తీసుకొచ్చి ఎవరికైతే భూ యజమానులు రిజిస్ట్రేషన్ ద్వారా వాళ్ళ పత్రాలు వాళ్ళకు ఉంటాయో రేపు కూడా అదే విధానాన్ని మా ఉమ్మడి కూటమి ప్రభుత్వం చేయబోతుంది. ఇక మేనిఫెస్టోలో కూడా మేము చాలా తెచ్చాం. ఈ దుర్మార్గమైన చట్టాన్ని వ్యతిరేకించే దానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం కూడా సిద్ధంగా ఉంది.